హాయ్.
ఉమ్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాను ప్రస్తుతానికి, మీరు బాగున్నారా?
ఉమ్, బాగున్నా బాగున్నా.
చెప్పండి.
సో సింగర్ Jhonu Liri అంటే తెలుగు రాష్ట్రాల్లో తెలియని, పరిచయం చేయలేక చేయలేనక్కర్లేని పేరు. ఢీ షోలో ఆమె వేసిన స్టెప్పులు ఎలా ఉంటాయో అందరికీ తెలుసు. సో రీసెంట్ గా ఆమె ఒక వీడియో చేయటం, నన్ను చాలా టార్చర్ చేస్తున్నారు కామెంట్స్ లో, నా పర్సనల్ లైఫ్ గురించి చాలా ఆ, నీచంగా కామెంట్ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ మేడం?
అసలైన వీళ్ళకి కామెంట్లు చేయడమే కానీ ట్రోల్స్ చేయడమే కానీ అవసరం ఏముంది?
ఉమ్,
ఆ అమ్మాయి ఒక సింగర్, మంచి డాన్సర్, ఒక సెలబ్రిటీ, ఒక హ్యాపీగా ఉన్నటువంటి గర్ల్. అటువంటి అమ్మాయిని ఇటువంటి ట్రోలింగ్ చేయడం చాలా తప్పు. ఎందుకు ఆడవాళ్ళ మీదకి ఇటువంటి ట్రోలింగ్ చేస్తున్నారు? అమ్మాయి చేస్తున్న తప్పేంటి?
ఉమ్,
ఆ అమ్మాయి కష్టపడి ఎదగడం తప్ప, కష్టపడి తన కుటుంబాన్ని తన తనను తను చూసుకోవడం తప్ప, లేనప్పుడు ఇటువంటి ట్రోల్స్ చేసి ఏం సాధిద్దాం అన్నటువంటి ట్రోల్స్ చేస్తున్నారు. ట్రోల్స్ అనేది అసలు ఎందుకు వచ్చింది మీకు ఏమైనా తెలుసా అండి?
ఉమ్.
చెప్పండి.
ఎందుకు వచ్చిందండి?
ఆ?
ఎందుకు వచ్చిందండి? తెలియదండి.
మిమ్మల్ని అడుగుతున్నా.
మీరు చెప్పండి, నాకు తెలియదు.
పెళ్లి చేసుకుంటానన్నాను.
ఓకే.
పెళ్లి చేసుకుంటుంది అమ్మాయి, తప్పేముంది? ఒకప్పుడు బిడ్డ కోసమే బ్రతుకుతాననింది ఆ అమ్మాయి.
ఉమ్,
ఇప్పుడు ఆ బిడ్డకి ఆ అమ్మాయికి ఒక తోడు కావాలి, ఒక నీడ కావాలి, చేసుకుంటది. తప్పేముంది దాంట్లో? ఇప్పుడు ఆ అమ్మాయి ఏమో ఒక అరవై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ ముసలమ్మాయి అయితే కాదు కదా. తిప్పి తిప్పి కొడితే ముప్పై ఏళ్ళు కూడా ఉన్నాయో లేవో, చిన్న అమ్మాయి. తన బిడ్డకి తనకి ఒక తోడు కావాలి. తన బిడ్డని తండ్రిలాగా చూసుకునే పర్సన్ దొరికితేనే, అటువంటి మనిషి దొరికితేనే అటువంటి పెళ్లి చేసుకుంటుంది, లేకపోతే అలా ఉండిపోతుంది. అంతేగాని ఆ అమ్మాయికి ఏదో తీర్చుకున్నామనో ఏదో చేసుకున్నామనో అయితే పెళ్లి చేసుకోవడం లేదు. ఒక తోడు కావాలి అంతే లైఫ్ లో. కాకపోతే తన బిడ్డని కూడా చూసుకునే తోడు, ఇటువంటి తోడు దొరికితే చేసుకుంటుంది, లేకపోతే లేదు. అంత మాత్రానే నీకు పెళ్లి కావాలా, ఎడాకులు కావాలా, అప్పుడు అదన్నావు ఇదన్నావు, మీ అమ్మ మీ అక్క మీ చెల్లెళ్ళు కూడా ఇలాగే ఉన్నారా? రేపటి రోజు మీ అమ్మని మీ అక్కని మీ చెల్లెళ్ళని కూడా ఎవరైనా మాట్లాడితే ఇవి కూడా ట్రోల్స్ చేసుకుంటారా మీరు? అన్ని మూసుకొని వాడి మీదకి యుద్ధానికి వెళ్తారా అన్నవాడి మీదకి?
ఉమ్,
మీ ఇళ్లలో కూడా ఆడవాళ్ళు ఉన్నారు. ఒక అక్క రూపానో, ఒక అమ్మ రూపానో, ఒక భార్య రూపానో, ఒక కూతురు రూపానో, ఒక చెల్లి రూపానో ఉన్నారు. ఆ ఆడవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైనా ఆడవాళ్ళ గురించి మాట్లాడాలి అంటే ఆలోచించుకొని మాట్లాడండి. ఎందుకంటే ఇటువంటి అమాయకులైన ఆడవాళ్ళ మీద కాదు మీరు ట్రోల్ చేయాల్సింది. కరుడు కట్టిన ఆడవాళ్ళు, ప్రాణాలు తీసే ఆడవాళ్ళు, ప్రేమించామంటూ పెళ్లిళ్ళు చేసుకుంటామంటూ మోసం చేసి అడ్డం వచ్చినందుకు కాను నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు తీసే ఆడవాళ్ళు ఉన్నారు. ఇటువంటి వాళ్ళపైన ట్రోల్స్ చేయండి. ఈ అమ్మాయి ఏం చేసిందని ఇటువంటి ట్రోల్స్ చేస్తున్నారు? ఆ అమ్మాయికి ఒక తోడు కావాలి, చేసుకుంటుంది, తప్పేమీ లేదు పెళ్లి చేసుకోవడంలో.
ఓకే.
ఒక భర్త ఏదో అన్ఎక్స్పెక్టెడ్ గా ఇదైపోయాడు, ఇప్పుడు తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, తప్పేం లేదు అది.
ఓకే, అంటే ఆ స్థాయిలో ఇప్పుడు ఆమె ఎంత కష్టపడితే ఆ స్థాయికి వచ్చిందో అందరికీ తెలుసు. సో ఆ స్థాయిలో ఉన్న ఆమె ఏవో ఒక పది మందో ఇరవై మందో ఏవో కామెంట్స్ చేశారని అంత రియాక్ట్ అవ్వడం ఎందుకండి? అంటే ఆమె మెంటల్.
అమ్మాయి సెన్సిటివ్ ఉందయ్యా.
ఓకే.
అమ్మాయి కామెంట్లకే ఇంత బాధపడి ఇటువంటి బాధపడి సెన్సిటివ్ ఉందంటే అమ్మాయి మనసే కానీ ఆ అమ్మాయే కానీ చాలా మృదుశాలి కనుకనే ఆ అమ్మాయి అటువంటి బాధపడింది. అమ్మా నువ్వు మాత్రం అటువంటి బాధ ఏం పడమాక, నేను ఇస్తున్నాను, నా మీద అయితే చాలా పచ్చిగా వస్తున్నాయి కామెంట్లు, నేను ఇదిగో ఎందుకంటే దుమ్మపడింది అందులో వేసుకున్నా వెళ్ళిపోతున్నా, అలాగే నువ్వు కూడా వెళ్ళిపో, నీ బిడ్డ జీవితం నీ జీవితం, నువ్వు మంచి ఒక ఆ గోల్డెన్ రస్తా వేసుకో, ఒక పూల బాట వేసుకో. ఇప్పటికైనా మునిగిపోయి మునిగిపోయింది మించిపోయింది ఏం లేదు. నీ లైఫ్ నీ ఇష్టం, నీ బిడ్డ నీ ఇష్టం. నీకు అటువంటి తోడు ఎవరైనా దొరికితే, నిన్ను మెయిన్ నీ బిడ్డని తన బిడ్డగా చూసుకునేటటువంటి తోడు ఎవరైనా దొరికితే పెళ్లి చేసుకో. వీళ్ళ అడ్రస్ ఏమైనా తెలిస్తే చెప్పు, ఇద్దరు వెళ్ళి వాయించుదాం, నేను వచ్చి కొడతా, నీ తరపు నుంచి నేను ఫుల్ సపోర్ట్ చేస్తున్నాను.
ఓకే మేడం, ఇప్పుడు మామూలుగా ఒక అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకుంటేనే అది ఎంతవరకు ఉంటుందో తెలియని పది రోజుల్లో బతుకుతున్నాం. ఒక గ్లామర్ ఇండస్ట్రీలో ఉండి ఆ, వాళ్లకు తోడు ఒక బాబు కూడా ఉండి వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటున్నారంటే ఇది ఎంతవరకు నిలబడుతుందని అనుకుంటున్నారు? ఈ బంధం అనేది?
సెకండ్ లైఫ్ జాగ్రత్త తీసుకుంటారు.
ఉమ్,
ఫస్ట్ లైఫ్ అహంకారాలు, తలపోగర్లు, ఈగోస్, నువ్వెంత అంటే నువ్వెంత అని విడిపోయేదాకా వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్,
సెకండ్ లైఫ్ వచ్చేటప్పటికి ఎవరైనా అలా చక్కగా సరదాగా జంట వెళ్తున్నా, ఇంట్లో అన్న అన్నదా అన్నతమ్ అన్న వదిన ఉంటున్నా, చెల్లి మరిది ఉంటున్నా, లేకపోతే అమ్మా నాన్నని సరదాగా మాట్లాడుకుంటున్నా, నాకు కూడా నా హస్బెండ్ ఉంటే నేను కూడా ఇలాగే ఉండేదాన్ని కదా, వీళ్ళు లేకపోబట్టే కదా నా బ్రతికిలా అయిపోయిందని ఒక ఎమోషనల్ కి ఇదైపోయి ఆ పర్సన్ ఎవరైనా కానీ, జంట కానీ లేడీ కానీ ఎవరైనా కానీ సెకండ్ లైఫ్ జాగ్రత్త తీసుకుంటారు.
ఉమ్, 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 ఉమ్.
చాలా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇటువంటి విడిపోయే జంటల్ని, ఇటువంటి వీళ్ళని చూసుకోరు. ఇంకా హద్దు మీరిందనుకో వదిలేసుకుంటారు.
సో ట్వంటీ ఫిఫ్టీకి దగ్గర అవుతున్న రోజుల్లో ఒక రిలేషన్ అంటే ఒక కపుల్ కలిసి బతకడానికి పెళ్లి అనేది అవసరం అంటారా? ఇప్పుడు కూడా కలిసి లేక అవసరం లేకుండా చేసుకుని బతకొచ్చు కదా.
ఇప్పుడు కావాలి, తోడు కావాలి. ఎందుకనంటే పెళ్లి కూడా అవసరమే.
తోడు కావాలి, పెళ్లి అవసరమా?
పెళ్ళి అంటేనే తోడు, తోడంటేనే పెళ్లి. పెళ్ళి అంటే కలిసి ఉండడం అంటే ఎలా ఉంటదంటే, ఇప్పుడు ఇప్పుడు నేను కూడా చాలా వీడియోలు ఇచ్చాను.
పెళ్లి లేకుండా కలిసి ఉండలేరా? ఉమ్,
అది ఒక లెక్కకి చెప్పుకోవాలంటే చాలా గలీజైన మాటలు చెప్పాను నేను కూడా.
ఉమ్,
చాలా అమ్మాయిలని అయితే చాలా దారుణంగా మాట్లాడాను.
ఉమ్,
కానీ ఈ అమ్మాయి తరపు నుంచి ఇంత పాజిటివ్ గా ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఈ అమ్మాయి ఆల్రెడీ ఒక జీవితం కోల్పోయింది, ఒక కుటుంబం కోల్పోయింది, ఒక ఒంటరిగా బ్రతుకుతుంది.
ఉమ్, ఉమ్.
దీని మీద ఏంటంటే ఈ అమ్మాయి తరపు నుంచి ఇంత పాజిటివ్ కానీ సానుభూతి కానీ చూపిస్తున్నాం. కానీ అలా అమ్మాయిలు ఎవరు లేరు. వాళ్ళ మీద చెయ్యండి ఏమైనా ట్రోల్స్ ఉంటే. ఏ చదువులంటూ, సంస్కారాలంటూ, ఉద్యోగాలంటూ ఇంటి గడప దాటి బయటకు వచ్చి తిరుగుతున్న అమ్మాయిల మీద, ఆ అబ్బాయిల్ని మోసం చేస్తున్న అమ్మాయిల మీద, వీళ్ళ మీద వీళ్ళ మీద చేయండి ఒప్పుకుంటా. కానీ ఇటువంటి అమాయకుల మీద ట్రోల్స్ చేసి రేపటి రోజున ఈ అమ్మాయి ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఆమెకు ఉన్న బాబు ఏం కావాలి? అనాథ అయిపోతే ఎవరు చూస్తారు? మీకేం పని లేదా ట్రోల్ ట్రోలర్స్ కి? కొంచెం చూసుకోండి అయ్యా. మీ ఇళ్లలో కూడా ఆడవాళ్ళు ఉన్నారు. అమ్మ ఉంది, అక్క ఉంది, చెల్లుంది, నీ ఇంటి భార్య ఉంది, నీ ఇంటి కూతురు ఉంది. నీ కూతురికే ఇట్లా జరిగితే నువ్వు భరిస్తావా? నీ కూతురు మీద ఇటువంటి కామెంట్స్ వస్తే ఊరుకుంటావా? మీ అమ్మ మీద ఇటువంటి కామెంట్స్ వస్తే ఊరుకుంటావా? చెల్లి మీద ఊరుకుంటావా? భార్య మీద వస్తే ఏం పట్టుకో, దాన్ని నాలుగు వీగుతావు. ఎందుకంటే అది నీ ఇంటి నీ రక్త సంబంధం కాదు కదా.
అది పెళ్లి బంధం కదా, పెళ్లి బంధం కనుక నాలుగు పీకుతావు, అదే రక్త సంబంధాన్ని పీకలేవుగా. అలాగే ఈ అమ్మాయిని కూడా ఒక తోబుట్టువుగా భావించి కొంచెం కోఆపరేషన్ చెయ్యండి, చేసుకుంటే చేసుకోమ్మా, మంచి అబ్బాయిని చూసుకొని అని. అంతేగాని ఇటువంటి బ్యాడ్ కామెంట్స్, బ్యాడ్ ట్రోల్స్ చేయొద్దు దయచేసి.
Okay madam, thank you.